rajyasabha ఎన్నికల్లో bjp నాయకుడు నసీర్ హుస్సేన్ విజయం సాధించడం పట్ల సంబరాలు చేసుకుంటున్న సందర్భంలో అసెంబ్లీ లోపల కాంగ్రెస్ కార్యకర్తలు పాకిస్తాన్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారని bjp ఆరోపించింది. అయితే కాంగ్రెస్ ఈ వాదనలను తోసిపుచ్చింది. తమ కార్యకర్తలు హుస్సేన్ కోసం నినాదాలు మాత్రమే చేశారని, bjp చేస్తున్న ఆరోపణలు సరికాదని పేర్కొంది. కర్ణాటకలోని 4 rajyasabha స్థానాలకు గాను మంగళవారం congress party మూడింటిని గెలుచుకుంది. ఫలితాలు ప్రకటించిన కొద్దిసేపటికే BJP IT cell head Amit Malviya ఓ వీడియోను షేర్ చేశారు. పాకిస్తాన్ జిందాబాద్ అంటూ congress party కార్యకర్తలు నినాదాలు చేస్తున్నట్లుగా ఆ వీడియోలో ఉంది. కాంగ్రెస్ అధ్యక్షుడు, పొలిటికల్ సెక్రటరీ మల్లికార్జున్ ఖర్గే కాంగ్రెస్ చెందిన నసీర్ హుస్సేన్ karntaka నుండి rajyasabha ఎన్నికల్లో గెలిచిన తర్వాత పాకిస్తాన్ జిందాబాద్ నినాదాలు లేవనెత్తారు. పాకిస్తాన్ పట్ల కాంగ్రెస్ వైఖరి ప్రమాదకరం. ఇది భారతదేశాన్ని విభజన దిశగా తీసుకెళ్తుంది. మేము దానిని అనుమతించలేము అని మాల్వియా ఎక్స్లో చేసిన పోస్ట్లో పేర్కొన్నారు. కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్, karntaka నేత సిటి రవి సహా పలువురు ఇతర bjp నేతలు కూడా ఇదే వాదనతో వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. bjp వాదనను తోసిపుచ్చిన కాంగ్రెస్ నాయకుడు నసీర్ హుస్సేన్ తాను నసీర్ హుస్సేన్ జిందాబాద్, congress party జిందాబాద్, నసీర్ ఖాన్ జిందాబాద్ మరియు నసీర్ సాబ్ జిందాబాద్ వంటి నినాదాలు మాత్రమే విన్నానని అన్నారు. మీడియాలో ఏమి చూపించినా నేను వినలేదు. నేను విన్నట్లయితే నేను అభ్యంతరం వ్యక్తం చేశాను. ఆ వ్యాఖ్యలను ఖండిస్తున్నాను మరియు వారిపై అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆయన అన్నారు. భారతీయ యువజన కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు శ్రీనివాస్ బివి bjp చేస్తున్న ఆరోపణలను తోసిపుచ్చారు. పార్టీ కార్యకర్తలు వాస్తవానికి వీడియోలో నసీర్ సాబ్ జిందాబాద్ అని చెప్పారని తెలిపారు. bjp అబద్ధాలు చెబుతోందని ఆరోపించిన శ్రీనివాస్ బివి నసీర్ సాబ్ జిందాబాద్ ని పాకిస్తాన్ జిందాబాద్ అని వక్రీకరించేందుకు కాషాయ పార్టీ ప్రయత్నిస్తోందని అన్నారు. మంగళవారం సాయంత్రం bjp నేతలు పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు వెళ్లగా బెంగళూరు పోలీసులు ఈ విషయాన్ని స్వయంగా గ్రహించి సెక్షన్ 153 కింద కేసు నమోదు చేశారు. ఫిబ్రవరి 27న కర్ణాటకలో కాంగ్రెస్ 3 rajyasabha స్థానాలను గెలుచుకోగా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలలో ఒకరు రాష్ట్రంలో అధికార పార్టీకి అనుకూలంగా క్రాస్ ఓటింగ్ చేయడంతో bjp ఒక్క సీటును మాత్రమే పొందగలిగింది. పార్లమెంటు ఎగువ సభకు రాష్ట్రం నుండి 4 స్థానాలకు ఓటింగ్ జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థులు అజయ్ మాకెన్, నాసర్ హుస్సేన్ మరియు జిసి చంద్రశేఖర్ వరుసగా 47, 47 మరియు 45 ఓట్లతో విజయం సాధించారు మరియు ప్రస్తుతం వీరు పార్టీ తరపున రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తారు. bjp నుంచి నారాయణసా భాండాగే ఎగువ సభకు ఎన్నికయ్యారు.